Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక మా కూతురు అయితే మాకు రోజుకు ఒక పెద్ద షాక్ ఇస్తుంది అన్నమాట. అది గత వారం రోజుల నుంచే జరుగుతుంది. ఏంటంటే టాయిలెట్ పోస్తుంది, తానంతట తనే మ్యాట్ తెచ్చేస్తుంది. ఎవరు చెప్పరు కూడా చెప్పలే. ఇట్లా మ్యాట్ ఎలా అంటే నేను అంతకుముందు వేసా కదా, చూసుకుందేమో మేబీ. అంటే ఇట్లా మమ్మీ టాయిలెట్ పోయంగానే నేను మ్యాట్ వేస్తుంది వెయ్యాలి అన్నట్టుగా చూసుకుందేమో. షాకుల మీద షాకులు ఇస్తుంది అన్నమాట నా కూతురు అయితే అట్లా. సో I'm happy. తొందరగా ఎవరు చెప్పకుండానే పనులు నేర్చుకుంటుంది అట్లా అన్నమాట. అమ్మా ఇట్లా చేస్తుంది పనులు. అంటే అందరి పిల్లలు అట్లా ఉంటారో లేదో తెలియదు కానీ నా కూతురు మాత్రం అట్లా చేస్తుంది అన్నమాట. సో అది నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఇక చూడండి ఎట్లా ఎట్లా చేస్తుందో చూడండి. ఇంకా కొత్త కొత్త పనులు చాలా చేస్తుంది. నేను మొన్న వీడియోలో పెట్టాను కదా, ఇట్లా నేను ఇల్లు ఊడుస్తుంటే చెత్త చాట తీసుకొచ్చిస్తుంది మమ్మీ, చెత్త ఎత్తు అన్నట్టుగా తీసుకొస్తుంది అని చెప్పాను కదా. అట్లా ఇంకా చాలా పనులు చేస్తుంది అన్నమాట. అన్నం తింటుంటే వచ్చి కూర్చుంటుంది, అందరం కలిసి తిందామని. ఇంకా మేము మొహం కడుక్కుంటుంటే వచ్చి తను కూడా బాత్రూమ్ దగ్గర నిల్చుంటుంది, మొహం కడుక్కుందామని. తనకు ఒక బ్రష్ ఇవ్వాలి, చిన్న పెద్ద బ్రష్ వేరేది ఉంటే అది ఇస్తుంది అన్నమాట. తను బ్రష్ చేస్తుంది, మేము ఏం చేస్తుంది చేస్తుంది అన్నమాట. సో మనం మంచి పనులు చేస్తే పిల్లలు కూడా మంచి పనులే చేస్తారన్నమాట. అది నా కూతురు నా నుండి నేర్చుకుంటుంది అన్నమాట. పోడా పిండేద్దాం పో, బకెట్లో వేసిరా పోడా, బకెట్లో వేసిరా పో, పో పోడాడి పిండేద్దాం, బకెట్లో వేసిరా పో అమ్మ, దాంట్లో వేసిరా నాన్న, పిండేద్దాం. గుడ్, దా ఇక వచ్చేసేయ్, వచ్చేసేయ్ రాయిగా దా. డ్రాయర్ వద్దులే, తర్వాత తీద్దాం.
చిన్నగా చిన్నగా.
మ్యాట్ అయినా వాటర్ పడ్డాయి అక్కడ, మ్యాట్ అదే అడే ఒకటి వాటర్.
ఇది ఇది ఇది.